చొరంపూడి గ్రామంలో వైఎస్ఆర్ ఆసరా వారోత్సవాలను ఘనంగా నిర్వహించారు. కృష్ణా జిల్లా పెడన నియోజకవర్గం బంటుమిల్లి మండలం చొరంపూడి గ్రామంలో వైఎస్ఆర్ ఆసరా వారోత్సవాల కార్యక్రమంలో పాల్గొన్న పెడన వైసీపీ ఇన్ఛార్జ్ ఉప్పలరాము. బంటుమిల్లి మండలం చొరంపూడి గ్రామం నందు 4వ విడత వైఎస్ఆర్ ఆసరా వారోత్సవాలలో భాగంగా రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. ఈ కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ వైఎస్ఆర్ ఆసరా పథకం యొక్క ముఖ్య ఉద్దేశం రాష్ట్ర అక్కా చెల్లెమ్మలను ఆర్థికంగా బలోపేతం చేయడమే అని చెప్పి వైఎస్ఆర్ ఆసరా చెక్కులను పంపిణీ చేశారు.
చాలా సంతోషం. ఈరోజు మిమ్మల్ని కలుసుకోవటం చాలా ఆనందంగా ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు తన పాదయాత్రలో మీకు ఇచ్చిన మాట ప్రకారంగా ఏప్రిల్ 11, 2019 ఆ రోజు వరకు ఎంతైతే బకాయిలు ఉన్నాయో డ్వాక్రా గ్రూప్స్లో ఆ బకాయి మొత్తం నేను చెల్లిస్తా అన్నారు. ఆ మాట ప్రకారం 4 విడతలతో ఈరోజు ఆయన ఇచ్చిన మాట పూర్తి చేసుకున్నారు. అమ్మ, మాట నెరవేర్చాడా లేదా? గట్టిగా చెప్పాలమ్మా. ఇప్పుడు ఆయన ఇచ్చిన మాట నెరవేర్చుకున్నాడు. అట్లా ఒక ఆసరా డ్వాక్రానే కాదు, మీకు అమ్మఒడి ఇస్తున్నారమ్మా. ఏమ్మా చెప్తానమ్మా, మంచినీళ్ళ గురించి కూడా మాట్లాడతానమ్మా. ఇది అయిపోయినాక అదే చేసి ఇప్పుడున్న స్కూల్స్ చూడండి, పూర్వం ఎలా ఉన్నాయమ్మా, ఇవాళ ఎలా ఉన్నాయి ఒక్కసారి ఆలోచించండి. ఎందుకంటే ఇవాళ ప్రతి గవర్నమెంట్ స్కూల్స్లో కూడా ఖాళీలు లేవు. ఇదివరకు గవర్నమెంట్ స్కూల్స్కి పంపించాలంటే ఎవరు ఆసక్తి చూపించేవాళ్ళు కాదు. ఇవాళ స్కూల్స్కి ప్రతి ఒక్కరు కూడా ఎంతో అందంగా తీర్చిదిద్దారు. మంచి ఆహ్లాదకరమైన వాతావరణం, స్వచ్ఛమైన గాలి, వెలుతురు, అట్లాగే పిల్లలకి స్కూల్ డ్రెస్సు, షూస్, అట్లాగే మరి వాళ్ళకి మధ్యాహ్నం భోజనం, ఇవన్నీ కూడా ఇప్పుడు వాళ్ళకేం ఓట్లు లేవు కదా వాస్తవంగా మాట్లాడుకోవాలంటే. అయినా సరే నేటి బాలలే రేపటి పౌరులు అనే ఉద్దేశంతో మంచి భవిష్యత్తు ఉండాలి. ఏదైతే చదువు అనేది మనం ఈ కుటుంబాలకు ఇస్తే, ఇప్పుడు ఇవాళ మీకు 25,000 రూపాయలు, 30,000, 50,000 పడినాయి ఆసరా, మీరు దేనికో దానికి వాడేస్తారు, అయిపోతాయి. అంటే మీకు ఉపయోగపడతాయి. మీరు వేరే వేరే వ్యాపారం అంటే స్వయం సేవకులుగా ఏదైనా చిన్న చిన్న వ్యాపారాలు చేసుకున్నా, లేకపోతే లేదా పశువులు కొనుక్కున్నా దానికో దేనికో ఉపయోగపడతాయి. అంతవరకే కొంచెం జీవన విధానం కొంచెం స్థితిగతులు మారుతాయి. కానీ చదువు అనే ఆయుధం ఉంటే చాలా సంతోషం. ఈరోజు మిమ్మల్ని కలుసుకోవటం చాలా ఆనందంగా ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు తన పాదయాత్రలో మీకు ఇచ్చిన మాట ప్రకారంగా ఏప్రిల్ 11, 2019 ఆ రోజు వరకు ఎంతైతే బకాయిలు ఉన్నాయో డ్వాక్రా గ్రూప్స్లో ఆ బకాయి మొత్తం నేను చెల్లిస్తా అన్నారు. ఆ మాట ప్రకారం 4 విడతలతో ఈరోజు ఆయన ఇచ్చిన మాట పూర్తి చేసుకున్నారు. అమ్మ, మాట నెరవేర్చాడా లేదా? గట్టిగా చెప్పాలమ్మా. ఇప్పుడు ఆయన ఇచ్చిన మాట నెరవేర్చుకున్నాడు. అట్లా ఒక ఆసరా డ్వాక్రానే కాదు, మీకు అమ్మఒడి ఇస్తున్నారమ్మా. ఏమా చెప్తానమ్మా, మంచినీళ్ళ గురించి కూడా మాట్లాడతానమ్మా. ఇది అయిపోయినాక అదే. ఒక లాయర్ అయినా సరే, ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ అయినా సరే, ఒక 30,000, 50,000, 40,000 లేదా లక్షలు, 2 లక్షలు జీతాలు వస్తే వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడతారన్న ఉద్దేశంతో చదువు అనే వెలుగుంటే.
Sun Life multi speciality hospital ప్రజలకు నిరంతర వైద్య సేవలు అందిస్తున్న హాస్పిటల్. డయాబెటాలజీ, స్టెమ్ సెల్ ఫిజిషియన్లో ఇండియాలోనే మొదటి డాక్టర్గా పేరుగాంచిన డాక్టర్ విజయ్ భాస్కర్ గారు అత్యాధునిక విజ్ఞాన పరిజ్ఞానంతో అంతర్జాతీయ ప్రమాణాలతో సామాన్యులకు సైతం అందుబాటులోకి తెచ్చారు సన్ లైఫ్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ను. అనుభవజ్ఞులైన వైద్యులతో అన్ని రకాల వైద్య సేవలు, ఆపరేషన్స్, సర్జికల్ ఎమర్జెన్సీలు, ప్లాస్టిక్ సర్జరీలు చికిత్స అందించనున్నారు. 24 గంటలు అందుబాటులో ఫార్మసీ మరియు అంబులెన్స్ సౌకర్యం కలదు. సంప్రదించండి Sun Life multi speciality hospital, Dammaiguda. Contact number 8121678234, 9700971100.